100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ cm Pawan Kalyan గారితో ఈరోజు ప్రొడ్యూసర్స్ భేటీ జరిగింది. ఆ భేటీకి సంబంధించినటువంటి విషయాన్ని కూడా అల్లు అరవింద్ బయటికి చెప్పడం జరిగింది. అయితే దీంట్లో ఒక రేర్ కాంబో మనకు కనిపించింది. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా మనందరికీ గుర్తు ఉంటుంది. పవన్ కళ్యాణ్కి ఎంత మంచి పేరు తీసుకొచ్చింది ఆ సినిమాకి సంబంధించి. ఆ కాంబో మరలా ఇక్కడ ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కనిపించింది. ఆ హీరోయిన్తో Pawan Kalyan ఈరోజు ముచ్చటించినటువంటి పరిస్థితి. సో ప్రొడ్యూసర్ కౌన్సిల్ భేటీకి సంబంధించిన హైలైట్స్ ఏంటో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
సో ప్రొడ్యూసర్ కౌన్సిల్ మీటింగ్లో సరే మిగతా పొలిటికల్గా ఉన్నటువంటి అంశాలని మనం కూడా మాట్లాడుకున్నాం. ఆ విషయం పక్కన పెడితే రేర్ కాంబో ఇవాళ చూసాం. ఒక హీరో హీరోయిన్ కలిసినటువంటి ఒక చిత్రం హైలైట్గా నిలుస్తుంది ఈరోజు.
అవునంటే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనేటువంటి సినిమా Pawan Kalyan ఫస్ట్ మూవీ.
అవును.
ఆయన ఇండస్ట్రీలోకి వచ్చిన మొదటి సినిమా. దానిలో చాలా సాహసాలు చేశారు ఆయన. కరాటే కార్లు తోలించుకొని, అలానే ఇటుకరాళ్ళు ఇవన్నీ పెట్టి స్టంట్స్, ఒరిజినల్ స్టంట్స్ చేశారు. చాలా ఎంతూజియాజంతో ఫస్ట్ పిక్చర్ Pawan Kalyan చేశారు. అందులో హీరోయిన్ సుప్రియ యార్లగడ్డ ఇప్పుడు ప్రొడ్యూసర్ ఆమె. సో ప్రొడ్యూసర్స్ మీటింగ్లో భాగంగా, ఎందుకంటే ఆమె అక్కినేని ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి. ఆల్రెడీ ఆ క్రానాలజీ అందరికీ తెలుసు, బట్ ఏంటంటే ఒకసారి గుర్తు చేస్తాను నేను. అక్కినేని నాగేశ్వరరావు గారి కుమార్తెల్లో సత్యవతి గారు, అలానే యార్లగడ్డ సురేంద్ర.
అవును.
యార్లగడ్డ సురేంద్ర అనే ఆయన కూడా చాలా ప్రముఖ ప్రొడ్యూసర్, చాలా సినిమాలు తీశారు. గాయం లాంటి సినిమాలకి ఆయన ప్రొడ్యూసర్గా కూడా చేశారు. శివ లాంటి సినిమాలకి ప్రొడ్యూసర్ అట్లా. సో ఇట్లాంటి చాలా అంశాలు ఉన్నాయి అందులో. ఆయనకి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల్లో ఒకరు సుప్రియ, ఇంకొకరు సుమంత్. సుమంత్ మనకు తెలుసు, సినిమాల్లో హీరోగా నటించారు.
అవును.
సో సుమంత్ సోదరి సుప్రియ ఫస్ట్ టైం అక్కినేని ఫ్యామిలీ నుంచి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినటువంటి పర్సన్ అనమాట సుప్రియ. సో ఆ సినిమాలో మంచి ఐడెంటిటీ వచ్చింది.
అవును.
అక్కినేని ఫ్యామిలీ ప్లస్ కొణిదెల నుంచి వారసుడు, ఇద్దరు వారసుల కలయిక కింద అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి బహుశా 1996లో అనుకుంటా సినిమా రిలీజ్ అయింది.
అవును.
సో అప్పుడు ఒక మంచి అటెన్షన్ వచ్చింది. బట్ ఎందుకో అన్ఫార్చునేట్లీ ఆమె ఎక్కువ సినిమాలు చేయలేదు. తర్వాత లాంగ్ గ్యాప్ వచ్చింది. ఈ మధ్య కాలంలో ఉన్న ప్రేక్షకులకు బాగా గుర్తుండేటువంటి సినిమా ఏంటంటే గూఢచారి అని అడవిశేష్ సినిమాలో ఒక సీక్రెట్ ఏజెంట్ పాత్ర ఆమె కూడా పోషించింది.
అవును.
సో అది కూడా మంచి స్క్రీన్ పైన కానీ మంచి పాపులారిటీ వచ్చింది ఆ క్యారెక్టర్ కూడా. ఆ తర్వాత ఆమె కొన్ని కొన్ని సినిమాలు సొంతగా ప్రొడ్యూస్ చేస్తూ అన్నపూర్ణ స్టూడియోస్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ఈరోజు ప్రొడ్యూసర్స్కి సంబంధించినటువంటి మీటింగ్ కాబట్టి ప్రొడ్యూసర్స్తో నాగార్జున గారు ఆ తరపు నుంచి, ఆ ఫ్యామిలీ నుంచి రిప్రజెంటేషన్ లేరు. సో ఈమె ఆ మీటింగ్కి అటెండ్ అయ్యారు. Pawan Kalyan first film heroine, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈరోజు కలిశారు.
అవును.
సో అదొక రేర్ కాంబినేషన్ సినిమా లాంగ్వేజ్లో చెప్పాలంటే.
అవును.
ఇందులో పొలిటికల్ అంశాల కంటే కూడా ఎక్కువ ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధించినవి, అలానే ఇండస్ట్రీలో ఒక కీలకమైనటువంటి నటుడుగా ఉన్నటువంటి Pawan Kalyan. పైగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక టాప్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి పర్సనాలిటీ, ఆయన డిప్యూటీ సీఎం హోదాకి వెళ్ళారు. అలానే సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల చేతిలోనే ఉంది. సో అన్ని రిప్రజెంటేషన్స్ ఒకసారి ఏ విధంగా ఉండాలి, terms and conditions and futuristic relations ఎలా ఉండాలనే దాని మీద ప్రొడ్యూసర్స్లో కూడా బిగ్ షాట్స్ అందరూ కూడా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ వెళ్ళారు, డిస్కస్ చేశారు. అందుకే అల్లు అరవింద్ గారు ఒక మాట చెప్పారు, మేము కులాసాగా కబుర్లు చెప్పుకున్నాం అని చెప్పాను కాబట్టి సో వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్లీ నేచర్ని అక్కడ చూపించినట్టుగా అయింది.
అవును.
అలానే ఇండస్ట్రీకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ వీటన్నిటి మీద కూడా అన్ని విభాగాల నుంచి వచ్చేటువంటి వాళ్ళతో మరోసారి మేము మీట్ అవుతాం అనేటువంటి మాట చెప్పారు. బట్ మీటింగ్ మొత్తంలో హైలైట్గా కనిపించింది ఏంటంటే పవన్ కళ్యాణ్ని చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక హీరోయిన్ పక్కన చూస్తాం అనేటువంటి ఆస్పెక్ట్లో Pawan Kalyan ఫ్యాన్స్ అలానే Janasena సైనిక్స్ ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఈ ఫొటోస్ని ఆల్రెడీ వైరల్ చేస్తున్నారు.
అవును. సార్ వైరల్ చేసేస్తున్నారు. ఎందుకంటే అది ప్రొడ్యూసర్ మీటింగ్, డిప్యూటీ సీఎంతో ఏదో సీరియస్ మీటింగ్ లాగా కూడా అనిపించలేదు, ఏదో సినిమా వాళ్ళ మిత్రులు కలిసినట్టు.
మా వాళ్ళు మేము కలిసామన్నట్టుగా ఆ ఫ్రెండ్లీ నేచర్ అనేది కనపడింది.
అవును.
సో ఇండస్ట్రీకి కావాల్సినవి ఏంటి, అలానే ఇండస్ట్రీ నుంచి ఏపీ ఏం ఆశిస్తుంది, దీని మీద ఒక అండర్స్టాండింగ్ వాళ్ళు ఎలాగో వస్తారు. బట్ హైలైట్స్ ఈ టోటల్ స్టోరీలో హైలైట్ పార్ట్ ఏంటంటే ఆ ఫస్ట్ ఫిలిం హీరో హీరోయిన్స్ అనే angle Pawan Kalyan and Supriya.
అవును.
So అది చాలా అట్రాక్టివ్గా, ఇంట్రెస్టింగ్గా, సరదాగా, ఫన్నీగా అనిపించేటువంటి
ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఇంకా సినిమాలకు దూరం అవుతాడు అనుకునేటువంటి సందర్భంలోనే ఫస్ట్ కాంబో మరొకసారి ఆ పిక్చరైజేషన్ అయినట్టుగా ట్రోల్ అవుతున్నాయి బాగా.
మరొకసారి అవును అవును. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రేపు ఆయన సినిమాలు పెండింగ్ ఉన్నాయి, ఒక 3 సినిమాలు పెండింగ్ ఉన్నాయి, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ కాబట్టి అవి ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఏంటనేటువంటి ఇంట్రెస్ట్ కూడా చాలామందిలో ఉంది.
అవును. అవును.
సో ఆయనతో యాక్ట్ చేసినటువంటి ఒక హీరోయిన్ ఈ సందర్భంగా కలవడం అనేది ఫ్యాన్స్కి కొద్దిగా ఉత్సాహం తెప్పించేటువంటి విషయం. అందుకే స్పెషల్గా ట్రోల్ చేస్తున్నారు, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి కాదు, అక్కడే అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారనేది చేస్తున్నట్టుగా చూడాలి మనం.
<laughs>
అది
అండ్ ఇంకోటి అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నారు, టికెట్ల అంశాల గురించి ఒక జర్నలిస్ట్ అక్కడ క్వశ్చన్ చేస్తే అది పెద్ద విషయం కాదు, చిన్న విషయం, దానికంటే చాలా విషయాలు మాట్లాడుకున్నాం ఇండస్ట్రీకి సంబంధించి అన్నారు. అంటే ఒక క్లారిటీ వచ్చేసింది అనుకోవచ్చా వీళ్ళకు టికెట్స్?
100% క్లారిటీ ఉంటుంది. కానీ టికెట్స్ ఇష్యూ అనేది కావాలని సృష్టించినటువంటి అంశం అది.
అవును.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక విధానం ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్కచోట ఇంకో విధానం పెడతా ఉంటే అది సాధ్యమయ్యేటువంటి అంశం కాదు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్కి కొన్ని డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి కాబట్టి ఈవెన్ కోర్టులకు వెళ్ళిన సందర్భాల్లో కూడా ఆ డిస్క్రిషనరీ పవర్స్ని దృష్టిలో పెట్టుకొని మీరు చేయండి అనేటువంటి డైరెక్షన్ మాత్రమే ఇస్తారు కానీ ఇలాగే చేయండి అని చెప్పడానికి అవకాశం లేదు. సో అందుకని ఏలిన వారి మాటకి కట్టుబడి పనిచేయాలి కానీ ఇండస్ట్రీ ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే ఏలిన వారి పాత్రలో రాజ్యాధికారంలో ఉన్నారు కాబట్టి అది చాలా రిలీఫింగ్ ఫ్యాక్టర్ కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అశ్విని దత్ గారు కూడా ఉన్నారు మీటింగ్లో. కల్కి సినిమా రిలీజ్ అవుతుంది, భారీ బడ్జెట్ సినిమా. సో ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ నిన్న ఆర్డర్ రిలీజ్ చేసింది, రేట్లు ఎలా పెంచుకోవాలి అంటే సింగిల్ థియేటర్స్లో ఎట్లా ఇవ్వాలి, మల్టీప్లెక్స్లో ఎలా ఇవ్వాలి అనేది క్లారిటీ ఇచ్చేసింది.
పెంచేసింది. అవును.
అందుకని అది చాలా సింపుల్ ఇష్యూ, ఈజీగా సాల్వ్ అయిపోయే అంశం అనేటువంటిది అల్లు అరవింద్ గారి ఉద్దేశం. సో అదే మైండ్ సెట్తో ఆయన మాట్లాడి ఉంటారు. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని బహుశా మళ్ళీ ఇంకోసారి కలుస్తారు. ప్లస్ ఇండస్ట్రీ అంటే ఓన్లీ నలుగురు ప్రొడ్యూసర్స్ కాదు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ నలుగురు అనే చర్చ నడుస్తూ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా టాప్ క్లాస్ ప్రొడ్యూసర్స్, పెద్ద పెద్ద సినిమాలు తీసేటువంటి నిర్మాతలు.
అవును.
ఇంకా చిన్న నిర్మాతలు చాలామంది ఉంటారు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఉంటారు, ఆర్టిస్టులు ఉంటారు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. సో ఈ వీళ్ళందరినీ కూడా, ఈ డిఫరెంట్ క్రాఫ్ట్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మనకి రిక్వైర్మెంట్స్ ఏంటి, ఇండస్ట్రీ ఏం కోరుకుంటుంది, ఎందుకంటే పర్సనల్ ఎజెండాల కంటే కూడా టోటల్ ఇండస్ట్రీ ఎజెండా ఏంటనేది ఒక సమరైజ్ చేసి, ముఖ్యంగా వాళ్ళు ఒక సన్మానం గురించి కూడా మాట్లాడారు.
అవును.
chandrababu నాయుడు గారిని, తర్వాత Pawan Kalyan గారిని ఇద్దరిని కూడా సన్మానిస్తానికి ఒక సమయం అడిగారు. chandrababu నాయుడు గారి అపాయింట్మెంట్ అడిగారు. గతంలో chandrababu నాయుడు గారి ఇండస్ట్రీ కోసం కొన్ని ఆఫర్స్ కూడా ఇచ్చారు. రాయితీలు ఇవ్వడం దగ్గర నుంచి పరిశ్రమకు సంబంధించి కొంచెం షూటింగ్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా కోనసీమలో కానీ వైజాగ్లో కానీ కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పని కొన్ని డిస్కషన్స్ జరిగినాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు 2019 తర్వాత అవన్నీ బ్రేక్ అయినాయి కాబట్టి వాటిని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. వాటితో పాటు ఇక్కడ ఒక ఫ్రెండ్లీ కాంబోస్ కనిపిస్తూ ఉండేసరికి ఒక ఫ్యాన్స్కి ఉత్సాహం తెప్పించేటువంటి అంశం అయింది.
అవును.
నార్మల్గా అయితే అందరూ పొద్దునుంచి ఈ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారనే దాని మీద అందరూ సుప్రియ పేరు కూడా చెప్తున్నారు, కానీ బట్ ఫస్ట్ ఫిలిం హీరోయిన్ అనేటువంటి అంశం పైన ఎవరు పెద్ద ఫోకస్ పెట్టలే.
అవును.
సో ఇది ఫస్ట్ ఫిలిం హీరోయిన్ ఇద్దరు కలిసి ఒక సింగిల్ ఫోటో షేర్ అయ్యేసరికి అది ఇంట్రెస్టింగ్ అటెన్షన్ కింద మారిపోయింది.
రైట్ సార్. అదే మొత్తానికి ఈరోజు డిప్యూటీ CM Pawan Kalyan గారితో ప్రొడ్యూసర్స్ భేటీలో భాగంగా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనేటువంటి సినిమాకి సంబంధించిన హీరో హీరోయిన్ పేరు అనేది Pawan Kalyan గారి హీరోయిన్తో ఒక ఫోటో వైరల్ కావడం ఇప్పుడు పవన్ అభిమానులే కానీ జన సైనికులే కానీ కొంత చర్చనీయాంశంగా మారింది. అది వైరల్ అవుతుంది ఆ ఫోటో కూడా సంబంధించి. ఏదేమైనా కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్కి సంబంధించినటువంటి కొంతమంది నిర్మాతలు ఈరోజు Pawan Kalyan గారితో భేటీ అయ్యారు. ఫర్దర్గా మరొకసారి భేటీ అయ్యి దీనికి సంబంధించిన సమస్యలపైన కూడా ఒక క్లారిటీ తెచ్చుకుంటామని కూడా చెప్పారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.